అందరికీ నమస్కారం అండి. Satya creations సంబంధించి నేను మాట్లాడుతున్నాను. సబ్స్క్రైబ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి లోకనాథం యొక్క నవ్వులు అనే అంశంతో మీ ముందు కొన్ని విషయాలు ఉంచుతున్నాను, సేకరించినవి. అల్లుడిని తృప్తిపరచడం ఎవరి వల్ల కాదు, అల్లుడా మజాకా అంటారు. అంటే అందరు అల్లుళ్ళు అలా కాదు, కొందరు ఉంటారు, వారికి సంబంధించినటువంటి కథలే ఉన్నాయి. జామాత జఠరం జాతవేద జయ జలాశయ అని ఒక సూక్తి ఉంది. జామాత అంటే అల్లుడు, జలాశయ అంటే సరస్సు, జఠరం అంటే జీర్ణాశయం, జాతవేద అంటే అగ్ని, జాయ అంటే భార్య. వీళ్ళని తృప్తిపరచడం ఎవరి వల్ల సాధ్యం కాదట. అల్లుడికి ఎంత ఇచ్చినా ఇంకా ఏదో వెలుతులా భావిస్తాడు. భార్యకి ఎంత తెచ్చినా సరే ఇంకా కావాలనే అంటుంది. అలాగే ఎంత తిన్నా సరే జీర్ణమైన తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత ఆహారం మీద మోజు పుడుతుంది. అలాగే జలాశయము సముద్రం అనేది ఎంత నీటిని కూడా మింగేస్తుంది అని అంటారు. అంచేత అల్లుడా మజాక్ అనే అంశం మీద అల్లుడికి ఇష్టమైంది ఏది అని అత్తగారు ఒకసారి అడిగారు. సరే అని తీర్థయాత్రలకు వెళ్ళారు. అలాగే అమ్మాయి అల్లుడు కలిసి వెళ్ళిన తర్వాత కాశీలో గంగ స్నానాలు చేసి దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు అడిగారు, అమ్మాయి ఏది బాబు ఒక్కడవే వచ్చావని. నాకు ఇష్టమైంది గంగలో వదిలేయమని చెప్పారండి, మరి నాకు ఇష్టమైంది నా భార్య కంటే ఎవరు, అందుచేత పనిచేశాను అన్నారు. గొల్లు మా నది అత్త అల్లుడు ఇలా ఉంటుంది. మరి అల్లుడు మర్యాద ఎలా ఉంటుందంటే, అల్లుడు వస్తే మొదటి రోజు మటన్ పెడతాం, రెండో రోజు చికెన్ వండుతారు, మూడో రోజు ఆమ్లెట్ వేస్తారు, నాలుగో రోజు ఆలు టమాటా పెడతారు, ఐదో రోజు మాత్రం ఆవకాయ బద్దే. ఇదండి తర్వాత ఉండడం అనేది వెళ్ళడం అనేది అల్లుడి ఇష్టం. అలాగే అత్త మామలకి తన ముగ్గురు అల్లుళ్ళ మీద కూడా పరీక్ష పెట్టాలని ఆలోచన వచ్చింది. అందులో అత్తగారిది డామినేషను, మొగుడేమో కొంగుచాటు కృష్ణుడు. అయితే పెద్ద అల్లుడిని తీసుకెళ్ళింది. పెద్ద అల్లుడిని తీసుకెళ్ళి సముద్రం ఒడ్డుకి వెళ్ళి సముద్రంలో మునిగిపోతున్నట్టు నటించింది. పెద్ద అల్లుడు వెంటనే వెళ్ళి అత్తగారిని రక్షించాడు. అబ్బా, నా మీద చాలా అభిమానం ఉంది అల్లుడు అని ఇంటికి వచ్చిన తర్వాత కారు కొన్నది.
తర్వాత 2 రోజులు పోయిన తర్వాత రెండో అల్లుడిని కూడా అలాగే తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి ఎంత అభిమానం ఉందో చూద్దామని సముద్రం ఒడ్డుకు వెళ్ళి లోపల మునిగిపోతుని నటించింది. రెండో అల్లుడు కూడా అయ్యో అత్తగారు ప్రమాదంలో పడ్డారని దూకి తీసుకుని వచ్చాడు. రెండో అల్లుడికి బైక్ కొనేసి ఇచ్చింది. ఇక మూడో అల్లుడు ఉన్నాడు. మూడో అల్లుడు కూడా పరీక్షించాలని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత అత్త మునిగిపోతుంటే ఆలోచిస్తున్నాడు అల్లుడు బయట ఉండి. అత్త అలాగలాగా కొద్ది కొద్దిగా ప్రమాదంలో పడుతుంది. ఇలాగ అల్లుడు ఆలోచించాడు. మొదటి అల్లుడికి అయితే కారు ఇచ్చాడు, రెండో వాడికి అయితే బైక్ ఇచ్చాడు, మూడో వాడికి ఏమిస్తాడు? సైకిలే కదా. కాబట్టి ఈ అత్తకి ఎందుకు తేవడం అని అలాగ వదిలేసి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత అతనికి BMW car బహుమతిగా ఉంది. ఎవరిచ్చి ఉంటారంటారు? ఇన్నాళ్ళు నేను చేయలేని పని నువ్వు చేసేవాళ్ళుడని మామగారు కొనిచ్చారు. అదండి సంగతి. నవ్వుస్తే నవ్వండి.